ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో అంబరీషకృత సుదర్శన స్తుతి, అంబరీష మహర్షి సుదర్శనంతో చేసే సంవాదాన్ని గురించి తెలుసుకుందాము. అంబరీషుడు సుదర్శన చక్రంతో ఇలా పలికాడు. ఓ సుదర్శన చక్రమా, ఆగుము, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతని చంపతగదు. నీకు వధతో కూడిన ఆహారము కావాలని నా శరీరం ఇచ్చేదను. ఆ బ్రాహ్మణుని విడిచిపెట్టము, లేని యెడల నాతో యుద్ధము చేయము అంటాడు. నీవు హరి యొక్క ఆయుధము కనుక నాకు దైవమైనావు. అయినప్పటికీ నీతో యుద్ధం చేయుదును గాని నిన్ను బ్రతిమాలటలేదు. క్షత్రియునకు బ్రహ్మ యుద్ధమును చేసే అధికారాన్ని ఇచ్చాడు, యాచనను విధించలేదు. అయినను నీవు నాకు దైవం కాబట్టి యాచించవచ్చును. ఓ సుదర్శన చక్రమా, నీవు సమస్త భూతములకు అజేయుడవు. ఈ మాట నాకు తెలియను గాని అయినను నా బాహుబలమును చూడుము. విష్ణువాది దేవతలందరూ నీ బలమును నా బలమును చూతురుగాక. నిన్నిప్పుడు భూమి యందు పడవైచెదను. అట్టి వ్యవస్థను చెందక ఈతని ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టము. నీకు జీవించి ఉండి హరిహస్తము అందు నివసించు కోరిక ఉన్న ఎడల నన్ను నా మాట వినుము. అతని శరణాగతునే ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టము. రాజు ఇట్లు స్తుతించగా సుదర్శన చక్రదేవత సంతోషించి రాజును పరీక్షించవలన తలపుతో కోపం వచ్చిన వాడి వల్ల నటించుతూ ఇలా పలికాడు. సుదర్శన పలికిన విధానం ఏంటంటే, రాజా, నీకు తెలియన మధుకైటభులను నేను చంపి చంపితిని. దేవతలకు జయించుటకు శక్యము కాని వారి రాక్షసులను అనేకులను చంపితి అని తెలియదా? ఈ దుర్వాసుని కోపంతో కూడిన ముఖమును చూచుటకెవ్వడైనను సమర్థుడా? ఇట్టి దుర్వాసునుడు శంకర బ్రహ్మల యొక్క తేజోధారి అయినను ఇప్పుడు ఎట్టి అవస్థను నా వలన చెందను కదా. శంకరుని వలన క్షత్రియ సంహారకమైన తేజస్సు సంభవించినది. ఆ బ్రహ్మతేజస్సు నాకంటే అధికము కాదు. అదియు నా చేత అనేక పర్యాయములు అతిక్రమించబడినది. క్షత్రియ తేజవంతుడైన నీవు నాతో యుద్ధమునకు ఎట్లు సమర్థుడవు అవుతావు? బ్రహ్మ శంకరుల రెండు తేజస్సులను నాకు చాలా చాలా ఉన్నవి. రాజా, క్షేమం కోరిన వాడు బలవంతునితో స్నేహం చేయవలను. ఇట్లు న్యాయముండగా నీవు మూర్ఖత్వం అవలంబించి నాతో యుద్ధమునకు సన్నద్ధుడవైనందున సన్నద్ధుడవు ఎందుకైతివి? నీవు హరిభక్తుడవని నిన్ను నేను నిన్ను ఇంతవరకు సహించితిని. కాబట్టి నీవు దూరంగా పొమ్ము, ప్రాణములను వృధాగా పోగొట్టుకొనకుము. ఇట్లు సుదర్శన చక్రవాక్యమును విని అంబరీషుడు కళ్ళేర చేసి సుదర్శన చక్రంతో ఇలా సమాధానమిస్తాడు. అంబరీషుడు, సుదర్శన చక్రమా, నీవు నాకు దేవునకు ఆయుధ మైత్రివి కనుక నిన్ను బాణముల చేత నూరు ఖండములుగా కొట్టలేదు. నీవు క్షత్రియ ధర్మం అవలంబించి నాతో మాట్లాడుతున్నావు కనుక ఈ ముందు ఇక ముందు నీవు గర్వం ఉండబోదు, నీకు గర్వం ఉండబోదు. నీ గర్వం నశింపజేయి బాణములు నా హస్తమందునవి. నేను బ్రాహ్మణులందును దేవతలయందును స్త్రీలయందును జ్ఞాతులయందును గోవులయందును బాణములను వదలను. నీవు క్రూరుడవైనను దేవుడ ఒకటి చేత ఇంతకు ఇంతవరకు ఉపేక్షించిత్రి, ఇక మీద ఉపేక్షించను. నీవు దైవత్వమును వదులుకొని క్షత్రియత్వంతో కూడి నాయందు నిలిచి అగ్నితో సమానమైన వేడిగల నా బాణములను సహించుట చూడుము. ఇట్లని అంబరీషుడు ఇరవై నాలుగు బాణములను సుదర్శన చక్ర పాదముల మీద వదలెను. ఇట్లు క్షాత్రపౌరుషంతో కూడిన రాజును చూచి సుదర్శనుడు నవ్వుచూ ఇలా అనెను. సుదర్శన రాజా, నీ సంరక్షణ నిమిత్తమే హరి నన్ను పంపినాడు. నిన్ను శరణాగతుడైన బ్రాహ్మణుని విడిచితిరి విడిచిపెడుతున్నాను, సుఖముగా ఉండము. ఇట్లు పలికి ధనుర్బాణములతో కూడి ఉన్న రాజును కౌలించుకొని భూమి యందు పడి నమస్కారం చేశాను. ఓ అగస్త్య, రాజు అలా విధేయుడైన సుదర్శన చక్రస్థ పురుషునితో చక్రములో ఇట్లయను. సంసార మధ్యన సంచరించేటి వాడు పురుగునైనా నేనే నేనెక్కడా, హరి యొక్క హస్తమందు ప్రకాశించే నీవెక్కడా? ఇట్లు తెలిసి నీతో యుద్ధమునకు సన్నద్ధుడనే నా తప్పును క్షమించుము. నేను నిన్ను తిరస్కరించి విజృంభించి యుద్ధమునకు సిద్ధపడితిని. క్రూరమైన నా క్షత్రియ స్వభావం ఇట్లు చేసినది కనుక క్షమించుము. ఇది శుక్లపక్షము, పగలు యుద్ధభూమి, మకర మాసము, మాఘమాసము. ఇట్టి పుణ్యకాలమందు నా దేవుడైన నీ వలన మృతిని గోరియే యుద్ధమునకు వచ్చితిని. భగవద్గీత యందు ఇలా ఉంది. ఉత్తరాయణమందు శుక్లపక్షమందు పగలు మృతి నొందిన వారు అర్చరాది మార్గమున పోయి బ్రహ్మపదమును చేరతారు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు వెళ్ళిన దుర్వాసనుడు మాఘమాసమునకు తిరిగి వస్తాడు. సుమారు మూడు మాసములకు అంబరీషుని చేరినాడు. జ్వాలల చేత భయంకరమును దానముల కసహ్యమును దేవదానములకు అసహ్యమును నూరు మెరుపుల కంటే అధికమైన కాంతి గలది అయిన నీ రూపమును గవ్వతో సమానుడను నేనెట్లా సహితును? సహస్రాగ్నియుతమైన రవిబింబం వలె సహస్రారములను ధరించినటువంటి సమస్త సంహారకమగునటువంటి నీ రూపంతో యుద్ధము చేయ నేనెట్లు శక్తి కలిగి ఉంటాను? నేనంత నీకు సమానుడిని కాదు కదా. కోరలతో కూడి భయంకరము దిశ దిక్కుల అగ్నులను బయటికి చిమ్ముచున్నట్టు వంటి నీ యొక్క దంత దెబ్బను దేవుడు కానీ రాక్షసుడు కానీ దేవేంద్రుడు కానీ రాక్షసాధిపతి కానీ ఇంకెవడునూ సహించగలరు. మెరుపులను సూర్యుని కిరణజాలములను మొత్తములై భయంకరాకారములు ధరించి వచ్చినను నీ తేజస్సును తిరస్కరించలేవు. విష్ణువు భయంకరాకారమైన నిన్నాశ్రయించి మూడు లోకములను పాలించున్నాడు. నీతో విరోధించిన ఎడల దేవతలు కానీ దానవులు కానీ అన్యులు కానీ నిన్ను జయించలేరు. ఇది అసాధ్యము. దైత్యులను చంపు దానవు భక్తు భక్తులను పరిపాలించుతున్నావు. దైత్యులంటే రాక్షసులు. విష్ణువు యొక్క కాంతిచే ప్రకాశించు దానవు, ప్రాణగమనము కష్టమును హరించు దానవు అగు సుదర్శన చక్రమా, నీకు నా నమస్కారం. ఇట్లు స్తుతించి భూమి యందు నమస్కారం చేయుచున్న రాజును లేవదీసి నీకు క్షేమం కాక కలుగుగాక అని సుదర్శనుడు పలుకుతాడు. ఆ సుదర్శన చక్ర స్తోత్రమును మూడు కాలములందు పఠించువాడు ఆపదల నుంచి విముక్తుడై చిరత చిరకాలం సుఖం సుఖములను పొందుతాడు. కలియుగముంది అధ్యాయమును ఒక మారైనను వినువారు అనేక భోగములను పొంది చివరి యందు మోక్షప్రాప్తి పొంది వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శుభమస్తు.